హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే కనుక, ఒక తెల్లని కాగితం మీద ఏడు నిలువు గీతలు వేసి వదిలేస్తే చాలు, వారంతట వారే ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి మీ కాళ్ళు పట్టుకుంటారు, బతిమాలుకుంటారు, ప్రాధేయపడతారు. మరి మిమ్మల్ని కష్టపెట్టిన వాళ్ళని, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళని, మిమ్మల్ని కన్నీళ్లు పెట్టించిన వాళ్ళని, మీరు కుమిలిపోయేలా చేసిన వాళ్ళని, కుమిలి కుమిలి ఏడ్చేలా చేసిన వాళ్ళని, మానసికంగా నలిగిపోయేలా చేసిన వాళ్ళని మీ చేత కాళ్ళు పట్టించుకోవాలని ఉందా మీకు? ఎవరికి ఉండదు చెప్పండి? ఎందుకంటే అంత విపరీతంగా మన మనసును ఒక్కొక్కసారి గాయపరిచేస్తూ ఉంటారు, దెబ్బ తీస్తూ ఉంటారు. ఆ దెబ్బ తట్టుకోవటం మామూలు విషయం కాదండి. మన శరీరం మీద ఎక్కడైనా ఒక దెబ్బ తగిలితే కూడా అది కొంచెం మానటానికి మందులు ఉంటాయేమో కానీ, దాన్ని భరిస్తామేమో కానీ, మనసుకు తాకిన దెబ్బ ఉంటుంది చూడండి, మన జీవితాంతం కూడా గుర్తుంచుకోలేం. గుర్తొచ్చినప్పుడల్లా కోపంతోనో బాధతోనో కసితోనో రగిలిపోతూనే ఉంటాం కదా. మరి మీరు ఒక వ్యక్తి వల్ల బాధపడుతున్నారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, నలిగిపోయారు, కుమిలిపోయారు, ఎంతగానో ఏడ్చారు, రోధించారు. ఆ వ్యక్తి మీద కక్ష తీర్చుకోవాలనుందా? ఎవరైనా అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, తీర్చుకోవాలనుందా? ఒక వ్యక్తికి డబ్బు ఇచ్చారు, ఆ వ్యక్తి డబ్బు ఇవ్వకుండా రేపిస్తా మాపిస్తా అంటూ తిప్పుకుంటూ మానసికంగా హింసించేస్తున్నారు మిమ్మల్ని. లేదా మీ దగ్గర డబ్బు తీసుకున్నారు, మోసం చేశారు, అలా వాళ్ళు చేసిన మోసానికి ప్రతిరోజు ఏడుస్తూనే ఉన్నారు. లేదా మీ దగ్గర ఒక ల్యాండో, ఒక ఇల్లు, ఒక భూమో ఏదో ఒకటి మోసం చేసి రాయించుకోవటమో, లాక్కోవటమో, కబ్జా చెయ్యటమో ఏదో ఒకటి చేశారు, వాళ్ళ వల్ల మీరు నష్టపడ్డారు. ఇరుగు పొరుగు వాళ్ళు మౌనంగా ఉంటే కూడా ఉండనివ్వకుండా ఏదో ఒక విషయంలో గీసి గీసి గొడవకు వచ్చేస్తున్నారు, సూటిపోటి మాటలతో గుచ్చుతున్నారు, మనిషి కనిపిస్తే దెప్పుతున్నారు. వాళ్ళ వల్ల ఎంతో చిత్రహింస పడుతున్నారు, చాలా నరకంగా ఉంటాయి ఇలాంటి మాటలు, ఎలా నరకం పడుతున్నారు. మీకు రావాల్సిన జాబ్ రాకుండా అడ్డుపడుతున్నారు, మీకు రావాల్సిన ప్రమోషన్ రాకుండా చేస్తున్నారు, మీకు రావాల్సిన పేరు రాకుండా చేస్తున్నారు. మీరు పెళ్లి సంబంధాలు చూస్తుంటే సంబంధాలు మీ దాకా రాకుండా చెడగొట్టేసి పైశాచిక ఆనందం పొందుతున్నారు. మీరేమో కుమిలిపోతున్నారు. అన్ని విధాల్లో కూడా మీకు అడ్డుపడుతున్నారు, దెబ్బ కొడుతున్నారు, కుంగ తీసేస్తున్నారు. వ్యాపారం చేసే చోట గిరాకీలు రాకుండా మీ వ్యాపారంలో మీ షాప్ ఏదైతే ఉందో ప్రోడక్ట్ బాగాలేదు, సరుకు బాగాలేదు అని నెగిటివ్ ప్రచారం చేసి మీకు గిరాకీలు లేకుండా చేసేసారు, మీకు అందాల్సినవి అందకుండా చేసేసారు. లేదు మీరు ప్రేమించుకున్న అమ్మాయి అబ్బాయి లేదా భార్య భర్తలు మధ్యలో థర్డ్ పర్సన్, ఆ థర్డ్ పర్సన్ వల్ల ఎంత నలిగిపోతారండి యువతల వైపు ఉన్న వ్యక్తులు. అలా నలిగిపోతున్నారా? నైంటీ ఫైవ్ పర్సెంట్ నలుగుతున్నారండి. భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య థర్డ్ పర్సన్ వచ్చి ఎంతలా ఇంకొక వ్యక్తి బాధపడుతున్నారు అంటే మానసికంగా కుమిలిపోతున్నారు, నలిగిపోతున్నారు, ఆత్మహత్యల దాకా వెళ్ళిపోతున్నారు. నాకు ఎంతమంది పర్సనల్ గా కాల్ చేసిన వాళ్ళు ఉంటారు.
అక్క మా ఆయన ఆఫీస్లో ఒక అమ్మాయి అక్క మా ఆయన్ని విడిచిపెట్టట్లేదు, గంటలు గంటలు మాట్లాడుకుంటున్నారు, ఫోన్ బిజీ వస్తుంది, నేను చేసిన పిల్లలు చేసిన తిడతారక్క, ఏం చెయ్యాలో చనిపోవాలనిపిస్తుంది అక్క అని ఒక అమ్మాయి. నేను కాల్ చేస్తే నువ్వు నాకు కాల్ చేయకు, నేను బిజీ ఉంటాను, నీ కాల్ వస్తే నాకు అసహ్యం అని అంటున్నారండి మా వారు. వేరే ఆవిడతో ఉన్నారండి, అస్తమానం ఆవిడతో మాట్లాడుతూ ఉంటారండి. నేను భార్యను కదండి, నేను భర్తతో మాట్లాడక ఇంకెవరితో మాట్లాడను? మా ఆయన ఎంతమంది అమ్మాయిలతో మాట్లాడినా కూడా మా ఆయన అంటే నాకు ప్రాణం అండి. నేను వేరే వాళ్ళని కనీసం కన్నెత్తి కూడా చూడలేదండి. మా ఆయన నాకు కావాలండి, ఎలాగైనా థర్డ్ పర్సన్ దూరం అయిపోవాలండి. ఎంత ఇలా ప్రతిరోజు నాకు కాల్స్ వస్తూనే ఉంటాయండి. నిజానికి ఆ బాధ విన్నప్పుడు ఎంత బాధ అనిపిస్తుందంటే, ఇద్దరి మధ్య భార్యాభర్తలు కానీ లవర్స్ కానీ ఇష్టంగా ప్రాణంగా ప్రేమించుకున్న ఇద్దరు వ్యక్తుల మధ్య మూడవ వ్యక్తి వస్తే ఎంత నరకంగా ఉంటుందంటే, అలా మీ థర్డ్ పర్సన్ని తరిమి కొట్టాలి, లేదా వాళ్ళంతట వాళ్లే వచ్చి మీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పి మీ వాళ్ళని మీకు అప్పగించి పోవాలి. అలాంటి ఒక అద్భుతమైన పరిహారం. పిల్లలు మాట వినట్లేదు, లేదు భర్త సరిగ్గా చూసుకోవట్లేదు, భార్య సరిగ్గా చూసుకోవట్లేదు, బాధ పెడుతున్నారు, అర్థం చేసుకోవట్లేదు, ఇంట్లో అత్తమామలు ఆడబిడ్డలు సరిగ్గా చూసుకోవట్లేదు, వారు మారాలి, లేదా కోడలు సరిగ్గా చూసుకోవట్లేదు, ఇలా ప్రతి ఒక్కరూ ఏ ఒక్క కారణమైతేనేమండి ఒక్క వ్యక్తి వల్ల మీరు కన్నీళ్లు పెట్టుకున్నారు, బాధపడ్డారు, వాళ్ళని ఏదో ఒక విధంగా మీ దగ్గర క్షమాపణ చెప్పించుకోవాలి, బతిమాలించుకోవాలి, మీకు తగ్గట్టుగా మార్చుకోవాలి. అది ఏ విధమైన మార్పు అయినా సరే వాళ్ళు మారాలి మీకు అనుకూలంగా. అలా మీరు మార్చుకోవాలి అంటే ఈ ఒక వైట్ పేపర్ మీద ఏడు నిలువ గీతలు రాస్తే చాలు, పరుగు పరుగున వస్తారు, కన్నీళ్లతో వస్తారు, పశ్చాత్తాపంతో వస్తారు, కాళ్ళు పట్టుకుంటారు, బతిమాలుకుంటారు, ప్రాధేయపడతారు. మరి మీరు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని ఎలా చూపించారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ యొక్క సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నం చేసి వదిలేసేయండి. ఈ మాట ఎందుకన్నాను, ఎక్కడికి జ్యోతిషానికి వెళ్ళాక రెండవ చోటికి జ్యోతిషానికి వెళ్లాల్సిన అవసరమే ఉండదు. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా పరిష్కారాలు అందిస్తారు. ఎంతటి మొండి సమస్య అయినా కూడా కాదు లేదు అన్న మాట ఉండదు, దానికి పరిష్కారం అందించేస్తారు అంతే. ఇంకొకటి, మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి నండి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు.
మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మీరు ఎవరి వల్ల అయితే బాధపడ్డారు, ఎవరి వల్ల అయితే నరకం చూస్తున్నారు, ఎవరి వల్ల అయితే కన్నీళ్లు పెట్టుకున్నారు, ఎవరి వల్ల అయితే ఏడుస్తున్నారు, ఎవరి వల్ల అయితే మానసికంగా కుంగిపోతున్నారు, ఆడవాళ్ళు అవ్వనివ్వండి, మగవాళ్ళు అవ్వనివ్వండి, ఎవరైనా అవ్వనివ్వండి, వారి పేరు ఒకటి మీకు తెలిస్తే చాలు. మీరు ఏం చెయ్యాలి, ఒక వైట్ పేపర్ తీసుకోండి, ఒక బ్లాక్ కలర్ పెన్ తీసుకోండి. బ్లాక్ కలరే తీసుకోవాలి, నలుపు రంగు పెన్ను మాత్రమే వాడాలి. మీరు మార్కరా, స్కెచ్చా, ఏ పెన్ వాడతారో మీ ఇష్టం. కొంచెం డార్క్గా థిక్గా అంటేలాగా మార్కర్ కానీ స్కెచ్ కానీ తీసుకోండి. ఇక మళ్ళీ మార్కర్, మాకు స్కెచ్ మార్కర్ ఎక్కడ దొరుకుతాయండి అని క్వశ్చన్స్ కూడా చాలా మంది వేస్తుంటారు. మీ పిల్లలు చదువుకుంటుంటే వాళ్ళ దగ్గర స్కెచ్ పెన్నులు ఉంటాయి, అందులో నలుపు రంగు పెన్ను ఉంటుంది చూడండి. లేకపోతే ఒక టెన్ రూపీస్ ట్వంటీనో ఇస్తే ఒక మార్కర్ ఒక స్కెచ్ పెన్ను వస్తుంది, కొనుక్కోండి, సరేనా? ఒక వైట్ పేపర్, రాతలు గీతలు లేకుండా క్లియర్గా ఉన్న ఒక వైట్ పేపర్ తీసుకొని ఏడు నిలువు గీతలు వేయండి. దాని మీద ఏడు గీతలు, నిలువు గీతలు నిలువుగా వేయండి, పక్క పక్కన ఒక్కొక్క ఇంచు గ్యాప్లో. అలా వేసాక ఏం చేస్తారు మీరు, ఆ పేపర్ మీద ఏడు మిరియాల గింజలు ఉంచండి, ఏడు లవంగాలను ఉంచండి, చిటికెడు తెల్ల ఆవాలను ఉంచండి. అలా ఉంచాక వారి పేరు ఏదైతే ఉంది ఆ పేరు మనసులో తలుచుకోండి. వారి వల్ల మీరు ఏది కోరుకుంటున్నారు, ఇది క్లారిటీ ఉండాలి మీకు. వారు మీ పేరు ఎత్తకుండా అయిపోవాలా, లేకపోతే మిమ్మల్ని నష్టపరచకుండా అయిపోవాలా, లేకపోతే మీకు రావాల్సిన ఈ డబ్బు, మీ దగ్గర తీసుకున్న డబ్బు మీకు తిరిగి ఇవ్వాలా, లేదా మీ దగ్గర తీసుకున్న నుంచి ల్యాండ్ కానీ ప్రాపర్టీ కానీ ఇల్లు కానీ మీది మీకు ఇవ్వాలా, లేకపోతే క్షమాపణ చెప్పించుకోవాలా, లేదా కాళ్ళు పట్టించుకోవాలా, సారీ చెప్పించుకోవాలా, లేదా మిమ్మల్ని చూస్తే వాళ్ళు గజగజ వణికిపోవాలా, మిమ్మల్ని చూసినా కూడా ఎలాంటి గొడవకు రాకుండా ఏ మాట పళ్ళు ఎత్తి మాట్లాడకుండా వాళ్ళు మౌనంగా ఉండిపోవాలి, మీ పాటికి మిమ్మల్ని వదిలేయాలి, ఇలా కోరుకుంటున్నారా? భార్యాభర్తల మధ్య థర్డ్ పర్సన్ ఉంటే వాళ్ళు వెళ్ళిపోవాలి వదిలి అని అనుకుంటున్నారా? లేదా ఇంట్లో భార్యాభర్తలు సరిగ్గా చూడకపోతే ప్రేమ కావాలి అనుకుంటున్నారా? అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోతే వాళ్ళు అర్థం చేసుకుని సఖ్యత కావాలి అని అనుకుంటున్నారా? ఏదో ఒక క్లారిటీ తెచ్చుకోండి. కానీ ఇక్కడ ఏ కోరిక కోరినా నాశనం అయిపోవాలి అని మాత్రం కోరకండి, సరేనా? నాశనం అయిపోవాలి అని మాత్రం కోరకండి. మీరు ఒక కోరిక, వాళ్ళు నన్ను క్షమాపణ అడగాలి, లేదా నా ముందు తల దించుకోవాలి, లేదా నా కాళ్ళు పట్టుకోవాలి, లేదా నా జోలికి రాకూడదు వాళ్ళు, నా పేరు ఎత్తకూడదు, నన్ను చూస్తే గజగజ వణికిపోవాలి, నా దగ్గర తీసుకున్న వస్తువులు నాకు రిటర్న్ ఇచ్చేసి మా తప్పు అయిపోయిందని క్షమాపణ చెప్పి వెళ్ళిపోవాలి. ఇలా ఒక్క కోరిక, ఒక్కటంటే ఒకటి, వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏమి ఆశిస్తున్నారు ఒక్కదాన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు ఏం చేస్తారు, నూట ఎనిమిది సార్లు ఈ ఒక్క కోరికనే చెప్పండి. నూట ఎనిమిది సార్లు వాళ్ళు నాకు క్షమాపణ చెప్పాలి, వాళ్ళు నాకు క్షమాపణ చెప్పాలి, ఆ వ్యక్తి పేరు ఏ పేరు అయితే ఉందో ఆ వ్యక్తి పేరు చెప్పి పలానా వ్యక్తి నాకు క్షమాపణ చెప్పాలి, నాకు క్షమాపణ చెప్పాలి, పేరు, వాళ్ళు ఏం చెయ్యాలి, ఇది నూట ఎనిమిది సార్లు చెప్పండి. నూట ఎనిమిది సార్లు ఇలా చెప్పేశాక ఏం చేస్తారు, అది లవంగాలు, తెల్ల ఆవాలు, అలాగే మిరియాలు ఉంచారు కదా పేపర్ మీద, వాటిని మడత పెట్టేసేయండి కింద పడకుండా. దాన్ని అలా చుట్టేసుకుని పొట్లంలా చుట్టి స్టవ్ దగ్గరికి తీసుకువెళ్ళి కాల్చేసేయండి. కాల్చేసి ఆ బూడిద వస్తే దాన్ని తీసి బయటపడేయండి. ఇలా మీరు ఎన్ని రోజులు చెయ్యాలి? నైన్ డేస్ ఖచ్చితంగా చేసి తీరాల్సిందే, ఒక రోజు కూడా వదలకూడదు. ఇంకా ఎప్పుడు చెయ్యాలి? మీరు శనివారం రోజు నైట్ చెయ్యాలి. మొదలు పెట్టేటప్పుడు శనివారం నైట్ మొదలు పెట్టండి. నైట్ చేయాల్సిన పరిహారం ఇది. పని అంతా చేసుకున్నారు, పడుకుంటారు అన్నప్పుడు ఎవరు చూడకుండా చేసేయండి. లేదు మేము ఇంకా ఈరోజు నేను శనివారం చెప్తున్నాను కాబట్టి శనివారం మిస్ అయిపోతామండి అని అనుకునేవాళ్ళు పౌర్ణమి అమావాస్య రోజుల్లో కూడా మొదలు పెట్టచ్చు. ఎందుకంటే పరిహారాలకి పౌర్ణమి అమావాస్య ఇలాంటి రోజులు చాలా అద్భుతంగా పనిచేస్తే నార్మల్ డేస్లో చేయటం కన్నా కూడా పౌర్ణమి అమావాస్య రోజుల్లో చేసిన వాటికి రెట్టింపు ఫలితం మనకు వస్తుంది. కాబట్టి శనివారం కుదిరితే శనివారం రోజు స్టార్ట్ చేసుకోవటానికి మొదలు పెట్టండి. లేదు పౌర్ణమి అమావాస్య ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు మొదలు పెట్టేటప్పుడు ఈ రోజుల్లో మొదలు పెట్టాలి. ఆ తర్వాత తొమ్మిది రోజులు కూడా కొనసాగించాలి. తొమ్మిది రోజులు ప్రతిరోజు ఒక్కొక్క పేపర్ను తీసుకోవటం, వాళ్ళ పేరు మీద చెప్పుకుంటూ సెవెన్ ఏడు నిలువు గీతలు నల్ల పెన్నతో రాయటం, ఇక్కడ దాని మీద ఏడు మిరియపు గింజలు, ఏడు లవంగాలు, చిటికెడు తెల్ల ఆవాలు పెట్టటం, వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు దాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పటం, ఆ తర్వాత పేపర్ని చుట్టేసి స్టవ్ మీద పెట్టి కాల్చటం, బూడిదను బయటపడేయటం. తొమ్మిది రోజులు చెయ్యండి. వాళ్ళల్లో మార్పు రాకపోతే అప్పుడు అడగండి. మీ కళ్ళారా మీరే చూస్తారు ఆ మార్పుని. వాళ్ళు ఏడ్చుకుంటూ మేము ఇన్నాళ్ళు మీ పట్ల ప్రవర్తించింది తప్పుగా ప్రవర్తించాం, సారీ, క్షమించండి, తప్పు అయిపోయిందని వచ్చి కాళ్ళు పట్టుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఎవరైతే వేరొక వ్యక్తి వల్ల బాధపడుతున్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి, బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా, బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.